Hi guys, welcome back to my YouTube channel. నేను మీ సుజాత అని. ఈరోజు అయితే గెట్ రెడీ విత్ మీ చేద్దాం అనుకుంటున్నా. దానికోసం అయితే నేను ఇలా silver blouse and pink colour sari అయితే చూస్ చేసుకున్నా. మినిమం అన్ని శారీస్ నాకు పింక్ కలర్ కాంబినేషన్లోనే ఉంటాయి, ఎందుకంటే నాకు పింక్ అంటే చాలా ఇష్టం. అందుకే ఎక్కువ శాతం అన్ని పింక్లోనే ఉంటాయి. ఇంకా నెక్స్ట్ ఇలా చైన్ అయితే పెట్టుకున్నాను, సింపుల్గా సిల్వర్ చైన్ అయితే పెట్టుకున్నా. చూడండి సింపుల్గా ఎలా ఉందో. ఇంకా తర్వాత నేను ఇయర్ రింగ్స్ అండ్ బ్యాంగిల్స్ ఇవి కూడా పింక్ కలర్ కాంబినేషన్లోనే చూస్ చేసుకున్నా. చూడండి ఎలా క్యూట్గా ఉన్నాయో. ఇంకా నేను ఈ శారీ అయితే మీషో నుండి అయితే ఆర్డర్ పెట్టాను. నాకు చాలా అంటే చాలా బాగా నచ్చింది. కానీ బ్లౌజ్ మాత్రం బ్లాక్లో వచ్చింది. బ్లాక్ అంతగా బాగాలేదని నేనైతే ఇలా సిల్వర్ బ్లౌజ్ తీసుకొని స్టిచ్ చేయించుకున్నాను. ఇలా కాంబినేషన్ బాగుంది కదా, బ్లౌజ్ బాగుంటే ఆటోమేటిక్గా శారీ లుక్ వచ్చేస్తుంది. ఇంకా నేనైతే ఇలా రెడీ అయ్యడం అయిపోయింది. ఫైనల్ లుక్ అయితే చూసేయండి ఎలా ఉంది. ఇంకా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Bye bye.